హిమాచల్ ప్రదేశ్ మణికరణ్ శ్రీ మణికరణ్ శివ మందిర్ హిమాచల్ ప్రదేశ్లోని కులు హిల్ స్టేషన్ నుండి నలభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న మణికరణ్లో ఉన్న ఈ ప్రదేశం హిందువులు మరియు సిక్కులు ఇద్దరికీ భిన్నమైన విశ్వాసాల కోసం ప్రాముఖ్యతను కలిగి ఉంది. మణికరణ్ హిందువులు మరియు సిక్కులకు ఒక పుణ్యక్షేత్రం. వరదల తర్వాత మణికరణ్లో మానవ జీవితాన్ని మనువు పునర్నిర్మించాడని, దానిని పవిత్ర ప్రాంతంగా మార్చాడని హిందువులు నమ్ముతారు. ఇందులో అనేక దేవాలయాలు మరియు గురుద్వారా ఉన్నాయి. హిందూ దేవతలైన రాముడు, కృష్ణుడు మరియు విష్ణువుల ఆలయాలు ఉన్నాయి. ఈ ప్రాంతం దాని వేడి నీటి బుగ్గలు మరియు దాని అందమైన ప్రకృతి దృశ్యాలకు ప్రసిద్ధి చెందింది. బియాస్ మరియు పార్వతీ నదులచే ఉమ్మడిగా ఏర్పడిన పార్వతీ లోయలో ఉన్న మణికరణ్ హిందూ మరియు సిక్కు మతాల ప్రజలచే గౌరవించబడుతుంది.
నాకు ఒక స్కూప్ చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలి మిస్టర్ ఐసీ.
చరిత్ర. మణికరణ్ చుట్టూ అనేక పురాణాలు మరియు ఇతిహాసాలు ఉన్నాయి. హిందూ మరియు సిక్కు రెండూ ఉన్నాయి. ఈ ప్రదేశానికి సంస్కృత పదం మణి అని అర్థం వచ్చే హిందూ పురాణాల ప్రకారం విలువైన రత్నాల నుండి పేరు వచ్చిందని నమ్ముతారు.
నాకు వెనిలా కావాలి. మరి నాకేమో
మణికరణ్ పురాణం ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి ఇక్కడి పచ్చటి ప్రదేశంలో ఒకసారి తిరిగే అవకాశం లభించింది. అక్కడి అందాలను చూసి ముగ్ధుడై అక్కడ కొంత సమయం గడపాలని నిర్ణయించుకున్నారు. నిజానికి వారు ఇక్కడ పదకొండు వందల సంవత్సరాలు గడిపారని నమ్ముతారు. వారు నివసించే సమయంలో పార్వతీదేవి తన మణిని విలువైన రాళ్ళు ఒక ప్రవాహ నీటిలో కోల్పోయింది. కలత చెందిన ఆమె దానిని తిరిగి పొందేలా చెయ్యమని శివను కోరింది. పార్వతీకి మణిని కనుగొనమని శివుడు తన సైన్యాన్ని పంపాడు. కానీ వారు ఏమీ చేయలేకపోయారు. ఆ ఆభరణాన్ని సర్పదేవత శేషుడు స్వాధీనం చేసుకున్నాడు. అతను దానితో భూమిలోకి అదృశ్యమయ్యాడు. ఇది శివునికి కోపం తెప్పించింది. ఇది శివతాండవాన్ని ప్రేరేపించింది. ఆ శివతాండవం ప్రభావంతో అక్కడ వేడి నీటి కొలను ఏర్పడింది. ఆ తర్వాతే శేషనాగ్ ఆ ఆభరణాన్ని అప్పగించాడు. దానితో పరమశివుడు శాంతించాడు. శేషనాగ్ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ ప్రదేశంలో వేడి నీటి కొలను ఏర్పడింది. మాత పార్వతి యొక్క కోల్పోయిన మణితో పాటు ఈ కొత్త కొలను నుండి అనేక ఆభరణాలు బయటకు వచ్చాయి. పార్వతి తన ఆభరణాన్ని మణిని తీసుకొని మిగతా నగలను రాళ్లుగా మార్చేసింది. భగవాన్ శంకర్ ఆగ్రహం శాంతించింది. ఈ కథ వల్ల ఆ ప్రాంతానికి మణికరణ్ అని పేరు వచ్చింది. పురాణాలలో శివుడు మరియు పార్వతి ఇద్దరి ధ్యాన నివాసం కారణంగా ఈ మందిరం సగం స్త్రీ ప్రాంతం అర్ధనారీశ్వర్గా వర్ణించబడింది. ఈ పుణ్యక్షేత్రం ఇప్పటికీ ఎంతగానో ప్రీతిపాత్రమైంది కాబట్టి ఆయన ఈ ప్రదేశానికి కాశీ అనే పేరు పెట్టారు. ఈ ప్రదేశానికి తీర్థయాత్ర చేసిన తర్వాత ప్రజలు మోక్షం పొందుతారు మరియు మోక్షం పొందుతారు. ఈ దేవాలయం పురాతన వాస్తుశిల్పానికి ఒక అద్భుతం. సాంప్రదాయ హిమాచలీ శైలిలో నిర్మించబడిన మణికరన్ శివాలయం క్లిష్టమైన చెక్క పనిని కలిగి ఉండి ఇది పూర్వపు కళాకారుల హస్తకళను ప్రతిబింబిస్తుంది. భక్తులకు మరియు సందర్శకులకు ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది. ఈ ఆలయాన్ని పదిహేనవ శతాబ్దంలో రాజా జగత్ సింగ్ నిర్మించారు. ఇది పదిహేడు వందల యాభై ఆరు మీటర్ల ఎత్తులో ఉంది. మణికరన్ వద్ద వివిధ నీటి బుగ్గల ఉష్ణోగ్రత అరవై నాలుగు నుండి ఎనభై డిగ్రీల సెంటీగ్రేడు ఉంటుంది. ఈ వెచ్చని నీటి మూలానికి కారణాన్ని కనుగొనడంలో శాస్త్రవేత్తలు కూడా విఫలమయ్యారు. ఇక్కడి నీటిలో ఎలాంటి సల్ఫర్ ఉండదు. ఈ నీటిలో బియ్యం, పప్పు, కూరగాయలు వండి వండిన పదార్థాలు తినడానికి రుచిగా ఉంటాయి. ఇక్కడి నీటి కుండంలో స్నానం చేయటం వల్ల కీళ్ళ నొప్పులు మరియు ఇతర అనారోగ్యాలు నయమవుతాయి. కులు నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది.